CTV.
Vinayaka Navratri ఉత్సవాలు ప్రశాంతంగా జరుపుకోవాలని కాగజ్నగర్ సబ్ కలెక్టర్ శ్రద్ధా శుక్లా తెలిపారు. మండపాల వద్ద నిబంధనలు పాటించాలన్నారు. ఈ సమావేశంలో ఆయా శాఖల అధికారులు, మండపాల నిర్వాహకులు పాల్గొన్నారు.
సాల్వ్ చేయాలి, ठीक है.
ఓకే
సాల్వ్ చేసిన తర్వాత నాకు మెసేజ్ కూడా ఒకటి పెట్టుండే.
పెడతాం
ఏమేమి దగ్గర అదే ఎలక్ట్రిసిటీ ప్రాబ్లం లేకపోతే మున్సిపాలిటీ చెట్టు, పెద్ద చెట్టు first and second pot holes ఇవి రెండు వాళ్ళు చెప్తే మీరు రాసుకోండి. ఆ లిస్ట్ తయారు చేసి వన్ వన్ వేలో పోయి అది మొత్తం కరెక్ట్ చేయాలి. నాకు ఒకసారి అప్డేట్ చేయండి.
అది కంపల్సరీ తీయాలి మేడం, ఎందుకంటే అది తీస్తే పోల్ సెలెక్షన్ చేయాలి. To avoid cross lines that tree should be remove.
So కొంచెం ముందు if you take precautions it will be good. So మీ అందరూ ఒక్కసారి यहाँ से जाने के पहले, है ना, एक बार लिस्ट बता देंगे तो electricity department will visit and do, and municipality and electricity should go together.
Okay
ఒక్కసారి కోఆపరేట్ చేస్తే కలిసి వెళ్ళండి, so that it is solved at one go.
వచ్చారు మేడం పొద్దున్న వీళ్ళు, అంటే మేము పోల్స్ వేయాలంటే వాటర్ లైన్ ఏముంది అని మేడం పంపించారు.
Jointly they will. Yes.
We are in touch with
Okay. Alcohol consumption during Nimajjan day, during the procession, that should not be allowed, promoted or anything. Humble request, because इतना अच्छा पवित्र त्योहार है, చాలా ప్యూర్ పండుగ ఉంది. So I request you all कि इतना ये छोटे छोटे इश्यूज से social issues unnecessary create होते हैं. My only request, we will try that that is not happening this time at least. Okay, so now police తరఫు నుంచి సిఐ గారు will जहाँ जहाँ पे ప్రాబ్లమ్ ఎలక్ట్రిసిటీ ప్రాబ్లమ్ ఎక్కడెక్కడ ఉంది అది ఒకసారి చెప్తే వాళ్ళు మొత్తం చెక్ చేస్తారు. Because ఈసారి వర్షం కూడా చాలా పడుతుంది. So my only concern is కి వర్షం పడితే ఎలక్ట్రిసిటీ లైన్స్ కూడా
రేటింగ్ వాడాలా, దాంట్లో జాయింట్స్ అనేది ఎక్కడ అనుకోకుండా చూడాలా. Rated cables should be used as per the connected loads and with rated insulation. Avoid hookings of service cables. Inspector నంబర్లు అయితే జూనియర్ లైన్మెన్, లైన్మెన్ అందరివి ఒకటి మీకు అక్కడ పేస్ట్ చేయడం జరుగుతుంది వాళ్ళ నంబర్స్. కాబట్టి మీరు ఎలక్ట్రిసిటీ ఏ పని చేసుకోవాలన్నా కూడా మా వాళ్ళతోటి మేము ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినాం, ఆల్రెడీ ఇస్తున్నాము. కాబట్టి వాళ్ళ సహాయం తీసుకొని మీరు చేయండి. దయచేసి ఏ వర్క్ కూడా ఎలక్ట్రిసిటీకి సంబంధించిన ఏ వర్క్ కూడా మీరు స్వతహాగా చేసుకోవాలి. ఇంటికి న్యూట్రల్ దగ్గర ఏ విధంగా అయితే అర్థింగ్ చేసుకుంటున్నామో ఆ విధంగా కూడా ఈ మండపాలకి 3 పిన్ ప్లగ్ పెట్టేసి అర్థింగ్.
नाम दे देंगे जहाँ जहाँ पे प्रॉब्लम है, इलेक्ट्रिसिटी प्रॉब्लम ఎక్కడెక్కడ ఉంది అది ఒకసారి చెప్తే వాళ్ళు మొత్తం చెక్ చేస్తారు. Because ఈ
101 విగ్రహాలు పెట్టింది మేడం. ఈసారి online till now as of now 56 మాత్రమే అయినాయి. మిగతా కూడా అందరూ కూడా ఆన్లైన్ చేస్తే బాగుంటుంది. అది మనకి రికార్డ్ పైన వస్తుంది. సెకండ్ విషయం, ఇప్పుడు విగ్రహాలన్నీ వచ్చేసినాయి లొకేషన్స్కి? అంటే ఏ టైం వరకు వస్తాయి?
ఓకే, అంటే ఎక్కడి నుంచి వస్తున్నాయి అన్నీ కూడా? లోకల్ ఓకే, బయట నుంచి వస్తున్నాయా? అందరూ వస్తుంటారు. ఏ ఇష్యూస్ ఉన్నా సరే, ఎనీ డిపార్ట్ ఏ ప్రాబ్లం ఎలక్ట్రిసిటీ కానీ ఏ ప్రాబ్లం వెంటనే మా దృష్టికి తీసుకురావడం 100% దగ్గర ఉండి సేఫ్గా మనం ఆ ప్లేస్ రీచ్ అయిన తర్వాత ప్రాపర్గా రేపు పూజలు అయ్యే వరకు కూడా ఓకే. మాకు కొన్ని ఇష్యూస్ ఉన్నాయి. జనరల్గా ఏంటంటే ఎస్పీ ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే ప్రతి ఐడల్స్కి ఒక టెంపరీ సీసీ కెమెరా ఇన్స్టాల్ చేయమని చెప్పి సార్ యొక్క ఇన్స్ట్రక్షన్స్. టెంపరీ అంటే అద్దె తీసుకొని అట్లీస్ట్ ఒక 10 డేస్ కోసమైనా కూడా టెంపరీ సీసీ కెమెరాస్ ఇన్స్టాల్ చేసుకుంటే బాగుంటుందని చెప్పి సార్ యొక్క ఇన్స్ట్రక్షన్. సెకండ్ ఏంటంటే ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో కూడా పండగ దగ్గర నైట్ టైం ఇద్దరు ఖచ్చితంగా పడుకోవాలి. అది ఎట్లా మీరు కంటిన్యూ అవుతున్నారు, అది మీకు కొత్తగా కాదు. కానీ 100% ఇద్దరు అంటే 24 అవర్స్ ఉండాలి. నైట్ టైం మాత్రం ఇద్దరు ఖచ్చితంగా పడుకోవాలి. నెక్స్ట్ ఈ నైట్ ఏంటంటే మనకి వీధి కుక్కలు కూడా బాగా అయినాయి కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో యానిమల్స్ కానీ, ఈ కుక్కలు కానీ, వేరే ఇతర జంతువులు కానీ, ఈవెన్ ఏ పశువు కూడా ఆ పండగ చుట్టుపక్కల వచ్చేసి రాకుండా చూసుకోండి. ఎందుకంటే మళ్ళీ అకారణంగా వచ్చేసి అక్కడ డిస్టర్బెన్స్ చేయడం వల్ల కానీ, లేకపోతే మనం ఇంకా వేరే ఇబ్బంది ఎదుర్కొనే ఆస్కారం ఉంటుంది. మనం వాటి భోజనం కాబట్టి అది కొంచెం వర్షం మొత్తం తడి ఉంటుంది. పక్కన పడగలు కానీ, లేదా మీరు చేసే అరేంజ్మెంట్ కానీ, డెకరేషన్ అంతా కూడా తడి ఉంటుంది. ఇది చిన్నగా కట్ అయినా, ఎందుకంటే ఎలుకలు కూడా తిరుగుతాయి. ఎలుకలు కూడా చిన్న కట్ చేసినామంటే దాన్ని మనకి ఐరన్ రోడ్ తగులుతుంది, దానివల్ల మొత్తం ఇబ్బంది అవుతుంది. కాబట్టి అదొకటి మనం వర్షాకాలం చాలా అంటే చాలా ప్రికాషన్ ఉండాలి. మళ్ళీ నెక్స్ట్ ఏంటంటే కొంచెం ఎట్టి పరిస్థితుల్లో విగ్రహం పైన కానీ వాటర్ పడకుండా, వేరే ఏది కూడా పడకుండా చాలా పగడబందిగా పైన కవరింగ్ చేసుకోండి.
CTV.